అక్కడ పుట్టుమచ్చ ఉంటే మీరు అదృష్టవంతులు అవడం ఖాయం, డబ్బుకు లోటు ఉండదు. సాముద్రిక శాస్త్రం శరీరంపై ఉండే పుట్టుమచ్చల ప్రభావాలను వివరించింది. శరీరంపై పుట్టుమచ్చలు ఒక వ్యక్తి వ్యక్తిత్వాన్ని వెల్లడిస్తాయని చెబుతోంది. మీకు పొట్టపై పుట్టుమచ్చ ఉంటే మాత్రం అదృష్టవంతులేనని సాముద్రిక శాస్త్రం స్పష్టం చేసింది. పుట్టుమచ్చల ప్రభావాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పుట్టిన ప్రతి మనిషికి ఏదో ఒక చోట పుట్టు మచ్చ ఉండటం సహజమే. కొందరికి ఎక్కువగా, కొందరికి తక్కువగా ఉంటాయి. కొన్ని పుట్టు మచ్చలు పెద్దగా, కొన్ని చిన్నగా ఉంటాయి. కానీ శరీరంపై పుట్టు మచ్చలు ఉండే ప్రదేశాన్ని ఫలితాలు ఉంటాయని హిందూ మతంలోని పలు గ్రంథాలు చెబుతున్నాయి. శుభ అశుభ సంకేతాల గురించి వివరిస్తున్నాయి. సాముద్రిక శాస్త్రం శరీరంపై ఉండే పుట్టుమచ్చల ప్రభావాలను వివరించింది. శరీరంపై పుట్టుమచ్చలు ఒక వ్యక్తి వ్యక్తిత్వాన్ని వెల్లడిస్తాయని చెబుతోంది. మీకు పొట్టపై పుట్టుమచ్చ ఉంటే మాత్రం అదృష్టవంతులేనని సాముద్రిక శాస్త్రం స్పష్టం చేసింది. పొట్టపై పుట్టు మచ్చతో అదృష్టం. సాముద్రిక శాస్త్రం ప్రకారం కడుపుపై పుట్టుమచ్చ పురుషులు, స్త్రీల జీవితాలను వివిధ మార్గాల్లో ప్రభావితం చేస్తుంది. పురుషుడి కడుపుపై పుట్టుమచ్చ అతను తన కెరీర్లో గొప్ప విజయాన్ని సాధిస్తాడని, ఎప్పటికీ సంపదకు లోటు ఉండదని సూచిస్తుంది. అదే సమయంలో స్త్రీ కడుపుపై పుట్టుమచ్చ ఆమె కుటుంబ ఆనందాన్ని, పిల్లల ఆనందాన్ని, వైవాహిక జీవితంలోని అన్ని ఆనందాలను ఆస్వాదిస్తుందని సూచిస్తుంది. సాముద్రిక శాస్త్రం కడుపులోని వివిధ భాగాలపై పుట్టుమచ్చల అర్థాలను కూడా వివరిస్తుంది. పొట్టపై ఎడమ వైపున పుట్టుమచ్చ ఉంటే, పొట్టపై ఎడమ వైపు పుట్టుమచ్చ ఉన్నవారు చాలా అదృష్టవంతులుగా భావిస్తారు. అలాంటి వ్యక్తులు స్పష్టమైన లక్ష్యాలను కలిగి ఉంటారు. వాటిని సాధించాలనే దృఢ సంకల్పాన్ని కలిగి ఉంటారు. వారు తమ కెరీర్తో సహా ప్రతి రంగంలోనూ విజయం సాధిస్తారు. వారికి డబ్బుకు ఎప్పుడూ లోటు ఉండదు. వారి వ్యక్తిత్వాలు ఇతరులను బాగా ప్రభావితం చేస్తాయి. వారు సంతోషకరమైన ప్రేమ జీవితాన్ని కూడా గడుపుతారు. కడుపులో ఎడమ వైపున పుట్టుమచ్చ ఉంటే, పొట్టలో ఎడమ వైపున పుట్టుమచ్చ ఉన్నవారు జీవితంలో అనేక సవాళ్లను ఎదుర్కొంటారు. అలాంటి వ్యక్తులు తమ లక్ష్యాలను సాధించడంలో చాలా ఇబ్బందులను ఎదుర్కొంటారు. దీని తర్వాతే వారికి అదృష్టం కలిసి వస్తుంది. అలాంటి వ్యక్తులు చాలా మాట్లాడేవారు, బహుళ లక్షణాలను కలిగి ఉంటారు. అయితే పొట్టపై పుట్టుమచ్చలు కూడా బలహీనమైన జీర్ణ వ్యవస్థను సూచిస్తాయని చెబుతారు. ఇంకా పొట్టపై పుట్టుమచ్చలు ఉన్నవారు భోజన ప్రియులని చెబుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.